హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వచ్చేసి ఇంట్లోనే మసాలా పొడులు ఇలా చేసుకుని పెట్టుకుని గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే హ్యాపీగా 1 మంత్ వరకు నిలవైతే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ కూడా చేసుకోవచ్చు అండి, ఎక్కువ క్వాంటిటీలో పెంచుకుని అయితే 1 మంత్ వరకు అయితే సరిపోతుందండి. స్మెల్ అనేది ఎప్పటికప్పుడు మంచిగా సువాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక కప్పు ధనియాలు అయితే తీసుకున్నానండి, ఒక అరకప్పు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు కూడా వేసుకోండి, స్కిప్ అయింది. ఇవన్నీ వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇప్పుడైతే మన స్పైసెస్ కూడా ఒక కప్ అయితే తీసుకుందామండి. లవంగాలు, దాల్చిన చెక్క, జాపత్రి. మనం లవంగాలు తీసుకున్న దాని మీద డబల్ క్వాంటిటీ దాల్చిన చెక్క అయితే తీసుకోవాలండి. లవంగంలో కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది. దాల్చిన చెక్క కొంచెం ఎక్కువ డబల్ క్వాంటిటీ తీసుకోండి. తర్వాత ఇలాచీలు, కొద్దిగా షాజీర, ఇవన్నీ కలిపి ఒక కప్ అయితే తీసుకోండి. దాల్చిన చెక్కను కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. మిక్సీ జార్లో అయితే మిక్సీలో ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా మనం మసాలా పొడులన్నీ చేసుకుని పెట్టుకుంటే వెజిటేబుల్స్, నాన్ వెజ్ కర్రీస్లోకి చాలా బాగుంటుందండి. మటన్, చికెన్, వెజిటేబుల్స్ కర్రీస్లోకి. ఇప్పుడైతే ధనియాలు అయితే వేగిపోయినాయి. మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ స్పైసెస్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. వేయించుకుని ఇంకా ఇవి కూడా చల్లారిపోయిన తర్వాత రెండు కలిపి మనం పౌడర్ కింద చేసుకోవడమే, ఫైన్ పౌడర్ కింద. అంతే, నేను చాలా ఈజీగా ఇంట్లోనే ఇలా మసాలా పొడి చేసుకుని పెట్టుకుంటే మటన్, చికెన్, వెజిటేబుల్స్ కర్రీస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇలా 1 మంత్ వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. ఇంకా అంతకు మించి మనం ఎక్కువ నిల్వ పెట్టుకోవడం అంత బాగోదు, టేస్ట్ కూడా పోతుంది, ఇంట్లో ఉన్న సువాసన కూడా పోతుంది. 1 మంత్ వరకు అయితే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ రోజులు కావాలన్నా ఇంకెక్కువ క్వాంటిటీ పెంచుకుని చేసుకోవచ్చు అండి. అంతేనండి, చాలా ఈజీగా మసాలా పొడులు ఇంట్లో చేసుకుని పెట్టుకుంటే ఇవి మనం అప్పటికప్పుడు కర్రీస్లో వేసుకోవడానికి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. మీకు ఎవరికైనా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.